నమస్తే, సంజీవ్ జగతికి స్వాగతం. Sanjeev Jagathi channel subscribers thousand and above. వీడియోలో కొన్ని కాంటెంట్స్ చాలా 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 వ్యూస్ని సొంతం చేసుకున్నాయి. చాలామంది ఫోన్లు చేశారు, యూట్యూబర్స్ మిత్రులు, మానిటరీ బెనిఫిట్స్ వస్తాయి అని. ఏదో మానిటరీ బెనిఫిట్స్ వస్తాయనో లేకపోతే ఎదుటి ఎవరో చేస్తారని కాదు, నేను నా పరంగా నేను ఇష్టపడే కొన్ని వీడియోలని ఇందులో పెడుతున్నాను. అందులో అట్లాగే పిల్లలతోటి, నా ఫ్యామిలీతోటి, నా ఫ్రెండ్స్ తోటి, నా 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 పరంగా నేను ఏదైతే చేస్తున్నానో అవి నా ఇష్టపూర్తిగా చేస్తున్నాను, నా అభిరుచి మేరకు చేసుకుంటున్నాను. ఇష్టపడే వాళ్ళు ఇష్టపడుతున్నారు, లైక్ చేసేవాళ్ళు లైక్ చేస్తున్నారు, షేర్ చేసేవాళ్ళు షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి వేగవంతమైనటువంటి జీవితంలో కూడా ఎదుటి వాళ్ళకి టైం ఇచ్చి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు అభిరుచుల్ని గౌరవించే వాళ్ళు తక్కువైపోయారు. అందులో మినహాయింపు ఏం లేదు. సో ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే, ఇష్టపడే వాళ్ళు నా వీడియోస్, నా కాంటెంట్ ఏదైతే ఉందో అది నా పరంగానే ఉంది. Yes, I do admit. దాన్ని ఇష్టపడితే తప్పనిసరిగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మానిటరీ బెనిఫిట్స్ నాకు వస్తాయని కాదు. సో నాకు లైక్ మైండెడ్ పీపుల్ నన్ను అర్థం చేసుకుంటున్నారని, యాక్సెప్ట్ చేస్తున్నారని అంతే. మాత్రం తప్పనిసరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం పాపులర్ కావడం వల్ల అది నాకు కూడా తృప్తి అనిపిస్తుంది. అంతే. Thank you. ఈ వారానికి ఇంతే.